అన్న, నేను మీ ఫాలోవర్. అర్బన్ కంపెనీలో ప్లంబర్లా చేసుకుంటానన్న ఆన్లైన్లో. నాకు బండి ఉంటేనే వర్క్ అవుతుంది.
ఓకే.
కష్టపడి 1.5 ఇయర్ లోపల అట్లా చేసుకొని 1 ఇయర్ బిఫోర్ ఆ బైక్ కొన్నాను అన్న నేను, డియో బైక్ సెకండ్ హ్యాండ్లో కొన్నాను.
మాట్లాడు, నేను చూస్తా. హ్మ్.
ఒక అతను వచ్చిండు, ఆయన తోటి నాకు సంబంధం లేదు, ఆయన ఎవరో కూడా నాకు తెలియదు.
హ్మ్.
వేరే అతను బండి కాలబెట్టినాడు. సో నా బండి వెనకాల ఉంది, రెగ్యులర్ ప్లేస్ నాది అదే స్పాట్ పెట్టుకునేది. ఆ వేరే అతను నా బండి ముంగట పెట్టినాడు, అతని బండి కాలబెడితే నా బండి కాలిపోయింది అన్న. సో నేను ఏంటంటే ఆయన మీద ఫైట్ చేయలేను, నేను వెళ్ళి కేసు పెట్టినాను.
హ్మ్.
కేసు పెట్టి సార్ ఇట్లా మాకు ఇట్లా అయింది, ఇట్లా అన్యాయంగా అయిపోయింది సార్ అంటే పట్టుకున్నారు విత్ my brothers help. దాని తర్వాత మేము చేస్తామని అతన్ని పిలిపించినారు అన్న. పిలిపించినారు పోలీస్ వాళ్ళు, ఎస్ఐ హరీష్ కుమార్ సార్ అని ఉంటారు, ఎస్ఐ సార్. పిలిపించి మాట్లాడిపించి ఇప్పుడు ఏం చేద్దాం బాబు అని అంటే, సార్ నాకేమొద్దు, నేను పని చేసుకోవాలి సార్, పని చేసుకొని బతికేటోడిని, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చినాను. నాకు రీసెంట్గా డిసెంబర్లో మ్యారేజ్ అయింది, ఇప్పుడు నా వైఫ్ 4th month pregnant ఉండే అప్పుడు, ఇప్పుడు 3 మంత్స్ అయిపోయింది. అప్పుడు చెప్పినాను ఇట్లా అంటే నేను హెల్ప్ చేస్తాను బాబు నీకు, నువ్వేం టెన్షన్ తీసుకోకని. ఎవరైతే చేసినారో అతను ముంగట రప్పించి ఇతనికి ఏమన్నా న్యాయం చేయనట్టు అడిగినారు మా ముంగట. అతను ఏం చెప్పినాడు, ఒక 50,000 మేము ఇస్తాము, బండికి ఎంత అయిందంటే 70,000 దాకా నేను పెట్టుకున్నాను అన్న, విత్ లోన్ తీసుకున్నాను. చెప్పినాను, దానిలో నా మెటీరియల్ కూడా కలిపిందన్న, drill machine and cutter machine and plumber అన్న, దాన్ని అవి కూడా కలిపిన, అవి కూడా ఏం వదిలేసుకోకుండా ఇంత ఇస్తాను వాళ్ళే అనేసినారు, ఒక 50,000 ఇస్తామని పోలీస్ స్టేషన్లో మాట్లాడిపించి రాపిచ్చినారు. ఈ డేట్ దాకా ఒక 20 డేస్ టైం తీసుకొని అని రాపిచ్చినారు విత్ 5 మెంబర్స్ ప్రూఫ్ దొంటే, అదే సైన్స్ అండ్ వాళ్ళ ఆధార్ కార్డ్ తీసుకొని.
హ్మ్.
ఇది పోలీస్ స్టేషన్లో జరిగిందన్న. దాని తర్వాత నుంచి ఇప్పుడు ఫస్ట్ వస్తే 3 మంత్స్ అన్న, ఫస్ట్ ఆఫ్ ఏప్రిల్కి అయింది అది.
హ్మ్.
అంటే ఇన్సిడెంట్ అయింది మాత్రం 31st of మార్చ్కి అయింది, మిడ్ నైట్ 2:24 AMకి అట్లా. అయితే అది వాళ్ళని పట్టుకుంది 3rd. అయితే మాకు నెక్స్ట్ ఇప్పుడు 23ర్డ్కి వాళ్ళ అమౌంట్ మాకు ఇవ్వాలి. అప్పటిదాకా మేము రావద్దు అని అన్నారు మమ్మల్ని. రోజు తిరగడం 3 నెలల 40 డేస్ అన్న రెగ్యులర్గా, 40 డేస్ పోలీస్ స్టేషన్కి నేను రెగ్యులర్గా పోవడం, పోయి సిఐ ఎస్ఐ నాకు కూడా తెలియదు అన్న, నేను చదువుకోలే, 9th discontinue, మా ఫాదర్ ఎక్స్పైర్ అయిపోయినారు, బ్రదర్ ఒక్కైనా పని చేస్తున్నాడు, నేను కూడా పనికి జాయిన్ అయిపోయినా, నా ఏజ్ 22 అన్న, నేను కూడా పనికి వెళ్ళిపోవాలని 6 ఇయర్స్ బ్యాక్ నుంచి చేస్తున్నాను అన్న. అట్లా చేసుకుంటుండేటానికి నాకేం వద్దు, నాకు బండి ఒకటి కావాలని 40 రోజులు రెగ్యులర్గా వెళ్ళడం అన్న. నా వైఫ్ని తీసుకెళ్ళి ఇటు అమ్మ చూస్తే అమ్మేమో మార్కెట్ పని చేసుకుంటుంది, అమ్మ కూడా ఏం స్టడీడ్ కాదు, ఫాదర్ ఎక్స్పైర్ అయిపోయినారు, బ్రదర్ నాలానే పని చేసుకుంటాడు, అన్న ముగ్గురు పిల్లలు, అన్న కూడా నాతో ఫైట్ చేయలేడు. పెద్దోళ్ళు నాకు ఎవ్వరు తెలియదు అన్న, నాకు బ్యాక్ బోన్ కూడా ఎవరు సపోర్ట్ లేదు. తెలిసిన అన్న అంటే ఆ పోలీస్ అన్న, మా అన్న ఒక ఆయన, ఆయన కూడా నాకు ఎంత చేయాలో అంత చేసినాడు. ఇదంతా అవుతుంది. 40 రోజుల నుంచి డైలీ వెళ్తున్నాను, మీరు రాక రండి, రేపు రండి. అతను ఫోన్ చేసి ఎస్ఐ ఫోన్ చేస్తే క్రిమినల్ ఎత్తి సార్ వస్తున్న గంట సేపట్లో అనడం ఏంది, ఆయన మమ్మల్ని పొద్దున 10 గంటల నుంచి 6 గంటల దాకా నా వైఫ్ ప్రెగ్నెంట్ కూర్చోబెట్టడం ఏంది, అక్కడ కూర్చోబెట్టడం ఏంది, కూర్చోబెట్టినాక సార్ రాలేదేంటి సార్ అని మధ్యలో పెడితే లంచ్ చేస్తుంది సార్, ఎస్ఐ సార్ లంచ్ చేస్తుండు ఆగు. దాని తర్వాత మళ్ళీ ఇంకోసారి పోయి 5 o'clock అడిగితే గంట సేపు ఆగు వస్తారేమో, సరే 6 o'clock అడిగితే వస్తలేరేమో ఒకసారి ఫోన్ చేస్తాను ఆడు ఎత్తుతలేడు, నేను పని చేస్తా అని అన్నాడు. అట్లా 40 డేస్లో 20 డేస్ మళ్ళీ ఇంకా ఎక్స్టెండ్ అయిపోయింది. ఇంక నేనే వదిలేసుకున్నాను అన్న, వీళ్ళతోటి కాదు, నేను నాకు బండి కావాలి, నాకు పనికి ఇట్లా వర్క్కి, ఇప్పుడు నా వైఫ్ ప్రెగ్నెంట్ ఉందని కొట్లాడుతున్నా కానీ ఇప్పుడు నాకు అది కూడా అవుతలేదని వదిలేసుకున్నా అన్న అని అంటే, నువ్వు ఒక పని చేయి, నేను ఒక మీటింగ్ పెడుతున్నా మా పార్టీ తరపు నుంచి, అందరు ప్రాబ్లమ్స్ ఉంటే ఇది ఒక కాలేజ్ స్టూడెంట్స్ ప్రాబ్లం కోసమే కాదు, మన దగ్గర ఈ పోలీసు వాళ్ళు ఎట్లా వర్క్ చేస్తున్నారు, ఇది ఏంది, మన వాళ్ళు ఎట్లా, అసలు మన రైట్స్ ఏంది, మనం కొట్లాడాల్సింది దేని గురించి, మనకు అవి కరెక్ట్ అందుతున్నాయా లేవా అనేది కూడా అన్న నాతోటి నేను ఇది మాట్లాడతాను, నువ్వు రా ఇడికొచ్చి నీ గొంతిప్పి మాట్లాడని చెప్పి అన్న నాతో చెప్పినాడు. అందుకనే ఇప్పుడు వచ్చి చెప్తున్నా అన్న, నాకేమంటన్నా ఎవ్వరు సకా వర్క్ చేస్తలేరు అన్న. నా 22 ఇయర్స్ వాళ్ళకి ఒక 40-50 ఉండొచ్చు అన్న పోలీసు వాళ్ళకి, నాతో అంటే అనిపించుకోవాలన్న నాకు ఉందేమో, ఎవ్వరు సకా పని చేస్తలేడు మన స్టేట్లో, ఎవ్వరు సకా పని చేస్తలేడు, ఇప్పటి నుంచే కాదు ఎప్పటి నుంచో అవుతుంది. కాబట్టి నేను సార్ వాళ్ళని, సార్ మీరు బెదిరియండి సార్ ఒకసారి అతన్ని, ఏమైంది సార్ అమౌంట్ 20 డేస్ అన్నారు, ఇప్పుడు 40 డేస్ అవుతుంది, 50 డేస్ అవుతుంది, అరేంజ్ చేసిరా సార్, మేము ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు అని అంటే, అరే ఆడు మా మీకు రివర్స్ అవుతాడు రా, మేము అడగొద్దు అని అంటే ఒక మాట అన్నాడు అన్న తెలుగులో, అచ్చ తెలుగులో, ఇట్లా అంటే ఏదో హెల్పింగ్ నేచర్ కోసం మేము అట్లా రాపిచ్చినాము నీకోసము, నువ్వు నీ బండి కాలింది, నీ పెళ్ళం ప్రెగ్నెంట్ అని చెప్పి ఇట్లా నువ్వు మిడిల్ క్లాస్ ఉన్నవన్నీ రాపిచ్చినాము, అంత ఫర్దర్గా అయితే మేము ఏం చేయలేం అంతే అన్నారు. ఇప్పటిదాకా కేసు ఫాలో అప్ లేదన్న, ఇప్పటిదాకా స్టిల్ ఇప్పటిదాకా కేసు ఫాలో అప్ ఎవ్వరు చేయట్లేదు. సిఐ సార్తో అంటే ఎస్ఐ దగ్గర పోమంటారు, ఎస్ఐ దగ్గర పోతే కానిస్టేబుల్ శ్రీకాంత్ దగ్గర పోమంటారు, కానిస్టేబుల్ దగ్గర పోతే సార్ ఇంకా రాలేడు సార్, 2 గంటలకు వస్తాడు, 3 గంటలకు వస్తాడు, ఎన్ని రోజుల నుంచి 3 నెలలు అవుతుంది ఇప్పటికి. ఒకళ్ళ దగ్గర పోతే ఒకళ్ళు. ఈ సార్కి లాస్ట్ ఒక్కసారి ఎస్ఐ సార్కి కాల్ చేసినాను, ఇది నాకు ఇంకా వద్దు అని వదిలేసే ముందు, సార్ ఇట్లా నాకు ఇట్లా వాడు ఫోన్ చేసి తిడుతున్నాడు సార్, అమ్మ గిమ్మ అని కూడా మాట్లాడుతున్నాడు సార్, నేను ఏం చేయాలి, నాకు మీరు ఇట్లా చెప్తున్నారు, మీరు బెదిరియకపోతే ఎట్లా సార్ అని అంటే, అరే నువ్వు నాకు ఫోన్ చేయకరా bye, SI Harish Kumar sir, Gandhinagar PS Secunderabad sir, నువ్వు నాకు ఫోన్ చేయకరా బై, ఎందుకు చేస్తావు, ఓ పెట్టాయి ఇట్లా అన్నాడు. కేసు పట్టుకుంది ఆయన. నేను సిఐ దగ్గర పోతే ఏమో నన్ను ఎస్ఐ దగ్గర పోనే ఆయన అంటాడు, కానిస్టేబుల్ అందరి దగ్గర పోతే ఎస్ఐ సార్ వస్తాడు ఆగు అని అంటాడు. ఏందన్నా ఇది?
ఇట్లాంటి ఒకటి కాదు, రెండు కాదు, చాలా వందల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. పోలీస్ ఇనాక్షన్ వల్ల చాలామంది తమ జీవితాల్ని కోల్పోతున్నారు. ఇక్కడ ఇష్యూ ఏంది అని అంటే, ఇది చాలా సింపుల్గా అనిపించవచ్చు.
ఆయన బండి ఉంటేనే ఆయన జీవితం ముందుకు పోతుంది. అట్లాంటిది ఆయన బండి ఒకరోజు ఎన్నో రెగ్యులర్గా పార్క్ చేసే చోటున పార్క్ చేసి పెడితే ఎవడో వచ్చి కోపంతో ఇంకో వందో బండి తలగా పెడితే ఆ పక్కనున్న ఈయన బండి కాలిపోయింది. ఈయనకు న్యాయం చేస్తా అన్నారు, ఇక ఇప్పటి వరకు ఒక యాక్షన్ లేదు, ఏమీ లేదు. అడిక్వేట్ కాంపెన్సేషన్ ఇప్పించేసి ఆ కేసు క్లోజ్ చేద్దామని చూస్తున్నారు. ఆయన కూడా దానికి సిద్ధమే. ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే అది కూడా ఇయ్యం పో అనే పరిస్థితికి వచ్చేసింది. సో ఈరోజు ఈ ప్లాట్ఫామ్ ద్వారా అందరూ చూస్తారు కాబట్టే వచ్చి ఈరోజు వాళ్ళను వాయిస్ రేజ్ చేయమని చెప్పేసి అన్నాం. ఖచ్చితంగా దీనికి లీగల్లీ మా సైడ్ నుండి ఏదైనా సపోర్ట్ కావాలనో మేము ఇస్తాము. This is our promise, don't worry. Okay,
Thank you so much అన్న. Thank you so much అన్న.
సరే అమ్మా, రైట్.
Thank you అన్న.
అరే
ఎవరు రాలే అన్న ముంగటికి.
ఇవన్నీ అట్లాంటివన్నీ వేయొద్దు, మనం తల ఎత్తుకొనే తిరగాలి, తల దించుకోవద్దు.
లేదన్నా, నేను చాలా మందిని ట్రై చేసినానన్న, ఎవ్వరు ముంగట రాలేదు. ఇంకా మాకు ఒక ఛాన్స్ ఇచ్చినారన్న, నాకైతే పోయింది మొత్తం ఇంట్రెస్ట్ పోయింది అసలు
నువ్వు ఏం టెన్షన్ పడకు, ఖచ్చితంగా దాని గురించి మాట్లాడదాం.
అన్న.
ఏమేమైతే చేయాలనో అది చేద్దాం. Legally whatever possible way ఉంటుందో అట్లా ఫైట్ చేద్దాం.
అన్న సరే అన్న, thank you so much అన్న.
వరీ అవ్వకు, ఓకేనా? Right.
Thank you so much.